పాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా జూలై రెండవ తేదీ నుంచి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా మొత్తం కేఎస్ఎస్ల నుండి పొలిట్ బ్యూరోల మెంబర్ల వరకు అందరూ, అంటే ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎం ఎమ్మెల్యేలు, మంత్రులు, మొత్తం అందరూ క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అందరినీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ వివరించడం జరుగుతుంది. ఈ మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ ఈ వన్ ఇయర్ కాలంలోనే అన్నీ నెరవే దాదాపు సెవెంటీ పర్సెంట్ నెరవేర్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. కాబట్టి ఈ పథకాలన్నింటినీ ప్రజలకు తెలియజేస్తూ ఇంకా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే, అంటే వ్యక్తిగతంగా కానీ, అలాగే వార్డులకు సంబంధించి కానీ, గ్రామాలకు సంబంధించి కానీ ఏ ఏ సమస్యలు ఉంటే అవన్నీ నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన రోజే ఐదు సంతకాలు చేయడం జరిగింది. వృద్ధాప్య పెన్షన్ను మూడు వేల రూపాయలు ఉండేది నాలుగు వేల రూపాయలు చేస్తామని మాట ఇచ్చిన మేరకు చేసి ఏప్రిల్, మే, జూన్ నెల బకాయిలతో పాటు ఒకేసారి జూలైలో అధికారం చేపట్టిన పదహైదు రోజుల్లోగానే ఏడు వేల రూపాయలు అందించిన ఘనత కూటమి ప్రభుత్వానికి. అంతేకాకుండా వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు ఉండేది ఆరు వేల రూపాయలు చేయడము, అలాగే ఎవరైతే పెరాలసిస్తో బాధపడుతూ ఉన్నారో, అలాగే కిడ్నీతో బాధపడుతున్నారో, అలాగే కాలేయం వ్యాధితో బాధపడుతున్నారో, తలసీమియా వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్లకు పదహైదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. గతంలో చూశారు, గత ప్రభుత్వము వెయ్యి రూపాయలు పెంచడానికి రెండు వేలున్న పెన్షన్ను మూడు వేల రూపాయలు చేయడానికి ఐదేండ్ల టైం పట్టింది. వాళ్ళు ఐదేండ్లకు గాను రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరానికి పెంచుకుంటూ పోయినారు. కానీ ఈ ప్రభుత్వం అలా కాకుండా ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు ఈ కేవలం ఐదు రూపాయలకే భోజనం పెట్టే రుచికరమైన నాణ్యమైన భోజనం అన్న అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేశాం. ఇప్పుడు కూడా నూట పదమూడు అన్నా క్యాంటీన్లు జరుగుతూ ఉన్నాయి. నియోజ ఉన్నాయి ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా తొందరలోనే మొదలు పెడతాం. అంతేకాకుండా ముఖ్యంగా తల్లికి వందనం, ఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి మీకు ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు వేయడం జరుగుతుంది అని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన మేరకే ఈరోజు అందరికీ ఒక తల్లికి నలుగురు పిల్లలున్నా ఐదు మంది పిల్లలున్నా అందరూ విద్యార్థులై స్కూల్కి వెళ్తూ ఉంటే వాళ్ళకందరికీ వేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి. గతంలో చూసారు మీరు, అమ్మఒడి అనే పేరుతో ఒక్కరికి మాత్రమే వేసి ఏదో మేము ఇంత చేసినాం అంత చేసినామని అది కూడా చక్కగా వేయకుండా ఎవరికి అందకుండా చే ఈరోజు ఏ మేము ఈ కార్యక్రమంలో భాగంగా ఏ ఇంటికి వెళ్ళినా కానీ అందరూ మాకు వచ్చినాయని ఎంతో సంతోషంగా అందరూ ఉన్నారు. అంటే అభివృద్ధి, సంక్షేమం రెండూ మేము చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా దీపం పథకం, ఇది గతంలో గ్యాస్ పొయ్యిలు సిలిండర్లు ఇచ్చిందే చ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పిన మాట ప్రకారమే ఈరోజు రెండు గ్యాస్ సిలిండర్లు అవి సబ్సిడీ కింద వాళ్ళకి అకౌంట్లో కూడా వేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఇట్లాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో మెగా డిఎస్సి, ఎంతోమంది ఏజ్ అయిపోయి డిఎస్సి నోటిఫికేషన్ రాక ఎంతో ఇబ్బందులు పడే కాలంలో ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి మెగా డిఎస్సి కూడా ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా విద్యలో కూడా ఎన్నో మార్పులు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు పదవ తేదీ కూడా మే parents P T M parents teachers meeting కూడా గతంలో పోయిన ఇయర్ ఒకటి పెట్టాము, మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టబోతా ఉంది ఈ ప్రభుత్వము. కాబట్టి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ, అంతేకాకుండా రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, ఎక్కడ చూడు తాగడానికి నీళ్ళు ఇబ్బంది లేకుండా అన్ని పనులు చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వము ముందుకెళ్తా ఉంది. రేపొద్దున వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా ఏ మోహం పెట్టుకొని ఊర్లోకి వస్త వార్డులోకి వస్తారో అడగండి, మీరు చేసిన పని ఏంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు కూడా ప్రజలు ఎంతో సంతోషంగా అందరూ ఏ ఇంటికి వెళ్ళినా కానీ అన్ని పథకాలు అందుతూ ఉన్నాయి. అంతేకాకుండా వృద్ధాప్య పెన్షన్ సా ఒకటో తేదీ సండే వస్తే సాటర్డేనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కా అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వము పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ వివరిస్తూ ఇంకా ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. చాలామందికి ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. పెన్షన్ లేదనో, రేషన్ కార్డు లేదనో, ఇలా ఇంకా ఇవి కావాలి, ఇల్లు కావాలనో ఎన్నో అడుగుతా ఉన్నారు. అవి కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.